బ్లౌజ్ యొక్క చంక భాగంలో మనం చేసే ఒకే ఒక్క మిస్టేక్ వలన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు అని చెప్తున్నాను. సో ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి మరి అని అంటే యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు ఇట్లా టైట్గా గీతలాగా వచ్చేస్తుంది. చంక భాగంలో ముడతలు వస్తాయి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క భుజాలు జారిపోతాయి. నెక్స్ట్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బ్లౌజ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు స్ట్రైట్గా అయితే రాదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేవి కేవలం మనం చేసే ఒకే ఒక మిస్టేక్ పైన డిపెండ్ అయి ఉంటాయి. ఆ ఒక్క మిస్టేక్ అనేది చేయకుండా బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి నాకు లైనింగ్ ఫ్యాబ్రిక్. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా వాటర్లో నానబెట్టి ఐరన్ చేయాలి తప్పకుండా. అంటే తప్పకుండా ఒక సబ్స్క్రైబర్ అడిగిండ్రు మనల్ని. సో దానికోసం ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇప్పుడు ఇలా టైట్ ఉంది చూడండి. దీన్ని మనం ఏమంటామంటే బొద్దు పాట అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు ఇక్కడ ఏంటి అంటే మనకి క్లోజ్డ్ పార్ట్ మన సైడ్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఏంటి, ఇక్కడ కింద కొంచెం ఎక్కువ తక్కువ వచ్చేసింది అవునా, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దానికంటే పైకి ఒక పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో హెమ్మింగ్ చేస్తాం కదా, ఖర్చు కోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ వీడియో అనేది కొంచెం లెంత్ అయినా స్టెప్ బై స్టెప్ చెప్తాను చూడండి ఒకసారి. బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ తీసుకోవాలి అంటే షోల్డర్ యొక్క మిడిల్ నుండి ఇక్కడ కింద డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇక్కడ ఖర్చు కోసం. నెక్స్ట్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంటుంది కదా, ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నడుము కొలత ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు నడుము కొలత. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకోసం అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఆ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా బ్లౌజ్ ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇది మిడిల్ పాయింట్ కదా, ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ పట్టుకొని దీనికి ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పై లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు నోట్ చేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే పైన గల్లా అనేది మార్కింగ్ చేసుకోవడం మనకు కష్టమవుతుంది. అందుకోసమే గల్లా యొక్క కింది భాగం ఎంత ఉందో కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక పావించ్ అనేది పైకి తీసుకోవాలి. ఎందుకు పావించ్ పైకి అంటే ఇక్కడ హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం అనేసి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇటు సైడ్ పొడుగు ఉంది కదా, చేతుల యొక్క కింది భాగంలో ఈ పొడుగు ఎక్కడి వరకు ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఇది అందాజ కోసం మాత్రమే. ఇటు వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి జరిపేసుకోండి. ఈ ప్లేస్లో ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఈ చేతులు అతికేసిన దగ్గర కింద కుట్టు అనేది కనిపిస్తుంది చూడండి. చేతులు జాయిన్ చేసిన దగ్గర కుట్టు ఇక్కడ నుండి ఇక్కడికి ఈ పొడుగు ఎంత ఉన్నది అనేది తెలుసుకోవాలి. దీన్ని ఏమంటామంటే మనము అప్పర్ చెస్ట్ కొలత అంటాం. చూడండి ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఈ హుక్స్ దగ్గర వరకు ఇది తీసుకునేటప్పుడు కొంచెం క్లాత్ అనేది ఇలా సాగదీసి పట్టుకొని తీసుకోండి. ఇక్కడ వరకు ఉంది కదా, ఇప్పుడు ఈ లైన్ నుండి ఈ లైన్ మార్కింగ్ చేసుకుందాం. దీన్ని చెస్ట్ కొలత అంటాం, కింద ఉన్న దాన్ని నడుము కొలత అంటాం. ఇక్కడ మీరు లైన్ మార్కింగ్ చేసుకునేటప్పుడు స్ట్రైట్గా వచ్చినా పర్వాలేదు, కొంచెం క్రాస్ వచ్చినా మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. క్రాస్ ఎందుకు వస్తుంది అంటే చెస్ట్ సైజ్ ఎక్కువ ఉండి నడుము సైజ్ తక్కువ ఉన్నా, నడుము సైజ్ ఎక్కువ ఉండి చెస్ట్ సైజ్ తక్కువ ఉన్నా కొంచెం క్రాస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్తున్నాను. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత నార్మల్గా ఇక్కడ మనకి ఇప్పుడు కావాల్సింది ఎంత, బ్లౌజ్కి నెక్ ఎంత ఉండాలి, షోల్డర్ ఎంత ఉండాలి అని మనం కొలత బ్లౌజ్ నుండి చెక్ చేసుకోవచ్చు. కానీ మనం ప్రొఫెషనల్గా మారాలి, ప్రొఫెషనల్ లెవెల్లో స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు ఉంది. ఇక్కడ నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, తొమ్మిది. ఏడున్నర నుండి పది మధ్యలో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఏడున్నర నుండి పది మధ్యలో ఉంటే ఎవరికైనా ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టుకోండి. పది కంటే ఎక్కువ ఉందనుకోండి ఆరు ఇంచులు పెట్టుకోండి. ఏడున్నర కంటే తక్కువ ఉందనుకోండి ఐదు ఇంచులు తీసుకోండి. ఓకే, అర్థమవుతుంది కదా? ఈ కొలత దీన్ని ఏమంటాం మనం, చెస్ట్ కొలత. చెస్ట్ ఎంత ఉంది, తొమ్మిది. ఏడున్నర నుండి పది మధ్యలో ఎవరికైనా ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి. నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా రెండు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇది మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మీకు డీపు కావాలి అనుకోండి, డీప్ ఎక్కువ కావాలి అని కస్టమర్స్ చెప్తున్నాను, ఈ కొలత బ్లౌజ్కి ఎంత ఉందో అంతే దీని అంతే అన్నా కూడా మనం దాన్ని అబ్జర్వ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచా పావించా, లేదా కొందరు ఏమంటారంటే అసలే డీప్ వద్దు నాకు ఇక్కడ బోన్స్ అని బయటకు వస్తున్నాయి అంటారు. అలాంటప్పుడు ఈ స్క్వేర్ బాక్స్ ఉంది చూడండి, ఇందులో మాత్రమే ఇలా రౌండ్గా అయితే పెట్టేసుకోవాలి. ఓకే, లేదు కొంచెం పావించి డీప్ అంటే ఇక్కడికి తీసుకోండి, హాఫ్ అంటే ఇక్కడికి. ఇక్కడ పైన లైన్ మాత్రం ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర ఏం చేంజ్ చేయొద్దు, కేవలం ఈ ప్లేస్లో మాత్రమే చేంజెస్ చేసుకోవాలి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ స్టార్ నెక్ అనుకోండి, స్టార్ నెక్ అంటే ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి, ఎందుకంటే షేప్ అనేది మంచిగా కనబడుతుంది అనేసి అంతే. ఇదిగోండి ఇలా తీసేసుకొని ఇక్కడ నుండి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి స్టార్ నెక్. లేదు మీకు ఇంకొంచెం డిఫరెంట్ షేప్ కావాలి అని అనుకున్నారనుకోండి ఇలా, ఎందుకంటే కొందరు కస్టమర్ కొందరు సబ్స్క్రైబర్స్ మనల్ని ఏమడుగుతున్నారంటే రోజు ఒకటే మోడల్ నెక్ చూపిస్తున్నారు అక్కయ్య అంటే, సో నాకు వచ్చే మోడల్ నేను కట్ చేయాల్సిన బ్లౌజ్ అదే కాబట్టి నేను మీకు ఆ విధంగా చూపిస్తున్నా. ఇప్పుడు ఇదొక షేప్ అవుతుంది చూడండి, ఇలా కట్ చేసుకుంటే ఇదొక షేప్ అవుతుంది. చిన్న చిన్న మెథడ్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చంక డౌన్ గురించి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇది ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు ఉంది. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా పెట్టుకుంటున్నా. ఎందుకోసం అంటే ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ యొక్క పొడవు నోట్ చేసుకున్నప్పుడు ఎక్కడి వరకు వచ్చింది, ఈడి వరకు వచ్చింది. కానీ మనం ఈ మెథడ్ ఫాలో అవుతామా, కాము. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, చంక డౌన్ అనేది ఆరు ఇంచులు ఉంది.
సరే, ఆరు ఇంచులు ఉంది కదా, ఇది కరెక్టా రాంగ్ అనేది చెక్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇంతవరకు డీప్ పెట్టుకున్నాం అనుకోండి, ఇంతవరకు డీప్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి మనము వన్ పావు ఇంచు తీసుకోవాలి. డీప్ అనేది ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ఇలా తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, మార్కింగ్ పెట్టుకున్నప్పుడు ఈ కొలత అనేది ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. టేప్తోని ఇలా కరెక్ట్గా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చేసింది, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసింది మనం మార్కింగ్ పెట్టేసింది. సరే, మరి కొలత బ్లౌజ్ ఎంత ఉందో కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు కొలత బ్లౌజ్ చెక్ చేసుకుందాం. కొలత బ్లౌజ్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క చంక భాగంలో వెనకాల సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఈ చంక కొలత చూసుకోండి. ఈ చంక కొలత ఎంత ఉంది, సారీ ఇక్కడ లూజ్ అయింది. సో మన ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసేవారు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకున్న వాళ్ళకి వాళ్ళకైతే వీడియో అనేది పోస్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఎంత ఉంది అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఉంది. చూడండి ఇక్కడ ఇదిగోండి కుట్టు అనేది మనకి పావు తక్కువ తొమ్మిది ఇంచుల దగ్గర ఉంది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు ఇక్కడ ఉన్న క్రా ఇక్కడ కుట్టు కూడా క్రాస్ వేసేసిండ్రు. ఎందుకోసం అంటే ఇక్కడ వీళ్ళకి టైట్ ఉందనే ఉద్దేశంతోనే కదా వేసింది. ఇక్కడ ఎంత ఉంది మనకి, పావు తక్కువ తొమ్మిది ఇంచులు అంటే ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు ఉంది. కానీ మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఉంది. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది ఎనిమిది పాయింట్ ఏడు. ఇక్కడ ఎనిమిది పాయింట్ ఐదు, ఇక్కడ ఎనిమిది పాయింట్ ఏడు అంటే రెండే పాయింట్లు కదా, ఏమవుతుంది అని అనుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది మనకి, రెండే పాయింట్లు కదా అని వదిలేస్తే మనకి ఇక్కడ ఈ ప్లేస్లో టైట్ అయిపోతుంది. అంటే చంక యొక్క కింది భాగంలో పట్టేసినట్టుగా అయిపోతుంది. పట్టేసినట్టుగా అవడం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక కిందికి ఇట్లా పట్టేసి గీతలాగా వచ్చేస్తుంది. ఇక్కడ పైన గీతలాగా వచ్చేసి చెస్ట్ అనేది ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ కరెక్ట్గా గుంజు పట్టినట్టు అయ్యి ఇక్కడ భుజం అనేది చంక కింది భాగంలో టైట్గా పట్టేస్తుంది. సో ఇక్కడ టైట్గా పట్టేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ టైట్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి జారిపోతాయి. అదేవిధంగా ఇక్కడ పట్టేసినట్టు ఉండి ఇక్కడ లూజ్ ఉంటుంది, హ్యాండ్ కూడా లూజ్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది మనకి, అసలు బ్లౌజ్ అనేది సెట్ కాదు. సరే, మరి ఏం చెయ్యాలి అంటే కొంచెం కిందికి డౌన్ చేసుకుందాం. ఎంత అంటే మనకి జస్ట్ కొంచెమే కదా, పాయింట్ టూ ఇంచెసే కదా, కొంచెం కిందికి డౌన్ చేసుకోండి. ఈ విధంగా కిందికి డౌన్ చేసుకొని ఇంకొంచెం ఎక్స్ట్రా నోట్ చే కిందికి డౌన్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టినప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు పావు తక్కువ తొమ్మిది ఇంచులు అంటే ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటూ వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకున్నాం, ఆరు పాయింట్ ఒక ఇంచు. ఇదే విధంగా ఈ చంక కొలత ఈ చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా కనుక మనం బ్లౌజ్ తీసుకుంటే మనం ఫేస్ చేసే చాలా వరకు హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ బ్లౌజెస్ అయితే నీట్గా సెట్ అవుతాయి. సో ఇది చాలామందికి కుదరదు అని అంటారు, ఖచ్చితంగా కుదురుతుంది. ఒకవేళ మీరు కనుక నాకు కామెంట్ బాక్స్లో దీనికి కుదరడం లేదు అని అనుకుంటే ఫుల్ మెజర్మెంట్స్ పంపించండి. ఆ ఫుల్ మెజర్మెంట్స్తోనే నేనైతే చూపిస్తాను. ఎందుకంటే మీరు ఒకటి పంపించి ఒకటి పంపించకపోయేసరికి నేను మీకు కావాల్సిన వీడియో అయితే చేయలేకపోతున్నాను. ఓకేనా? మీరు ఈ విధంగా కావాలంటే పోస్ట్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ చంక అనేది ఇంకొక దగ్గర యూజ్ అవుతుంది, అది చెప్తాను చూడండి మనకి. అదేవిధంగా భుజాలు అనేవి జారుతున్నాయి అనుకున్న వాళ్ళు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే నెక్ అనేది డీప్ ఉందనుకోండి మూడు ఇంచులు తీసుకోండి, డీప్ అనేది తక్కువ ఉందనుకోండి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు నేను మూడు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా. మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు ఉండడం వల్ల బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ లేవ్వకుండా పర్ఫెక్ట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ కొందరు ఏమంటారంటే ఇటు సైడ్కి బ్లౌజ్ అనేది జారినట్టుగా అవుతుంది, సారీ ముడతలు వస్తున్నాయి అంటున్నారు. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఇటు సైడ్కి ఎక్స్ట్రా కాకుండా ముడతలు అనేవి కాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ ఏం కట్ చేసుకుందాం, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేయొద్దు, వెనకాల పార్ట్ తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఈ కొలత అనేది మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎంతకు మార్కింగ్ పెట్టుకున్నాం మనం, ఆరు పాయింట్ ఒక ఇంచ్. ఇదా ఇదా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇదా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది కాదు. ఈ చంక కొలత గుర్తుపెట్టుకోవాలి. ఈ చంక కొలత ఎంత, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. ఈ ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులను బేస్ చేసుకుని మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాం. ఈ సైడ్ చివరికి మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా ఇటు సైడ్కి వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కోసం ఇక్కడ మనకి ఎన్ని వరుసలు ఉంది, రెండు వరుసలు ఉంది అవునా. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎటు సైడ్ అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద ఒక లైన్ అనేది మార్కింగ్ చేసినాం. ఎందుకోసం అంటే ఇది ఎక్కువ తక్కువ ఉంది అందుకోసం. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి పావించి డిఫరెన్స్ వచ్చేసి ఇంకొక లైన్ మార్కింగ్ పెట్టేసినాం. ఎందుకోసం అంటే ఇక్కడ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేయడానికి పావించ్ సారీ పావించి తీసుకోండి. ఒకవేళ హెమ్మింగ్ చేయాలి అనుకోండి వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి కదా, ఏ విధంగా అంటే ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకోసం అంటే అది ఖర్చు కోసం. నెక్స్ట్ ఈ ఓపెన్ పార్ట్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని అంటాం. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడవు నోట్ చేసుకున్నాం కదా, దీని దగ్గర ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకోండి.
నెక్స్ట్ ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ యొక్క పొడుగు ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు ఉంది. హ్యాండ్ యొక్క పొడుగు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఎంత ఉన్నా కూడా హ్యాండ్ యొక్క డౌన్ అనేది మనం మూడున్నర ఇంచులు తీసుకోవాలి. సో ఏ హ్యాండ్కి ఎంత ఎంత తీసుకోవాలి అనేది కావాలంటే మన ఛానల్లో వీడియో ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి, షార్ట్ స్లీవ్స్కి ఎంత, ఫుల్ స్లీవ్స్కి ఎంత అనేసి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఎంత తీసుకున్నాం ఇక్కడ మూడున్నర తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్లో నేను ఒకటి గుర్తుపెట్టుకోవాలి అని చెప్పినాను. అక్కడ చంక కొలత ఎంత, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. చూడండి, ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు తీసుకొని ఈ ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ జీరో అనేది డౌన్ ఉంది కదా, ఈ డౌన్ దగ్గరికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి రెండు వన్ అండ్ హాఫ్ ఇంచు రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్గా తిప్పేసుకుంటూ ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. జస్ట్ డౌన్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి పర్టికులర్గా మెజర్మెంట్స్తో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇలా ఒకటికి రెండు సార్లు మీరు గీయడం వస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇలా తీసుకున్న తర్వాత ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా పట్టేసుకోండి. పట్టేసుకొని ఇక్కడ మనం మిడిల్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు తీసుకోవాలి. ఇది ఎంత ఉంది, ముప్పై ఒకటిన్నర ఇంచులు అయితే ఉంది. సో ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ముప్పై ఒకటిన్నర అంటే ముప్పై కంటే ఎక్కువ ఉంది కదా, ఇక్కడ ముప్పావు ఇంచు తీసేసుకోండి. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు ఎంత తీసుకుంటున్నాను నేను, ముప్పావు ఇంచు తీసుకొని ఈ one and half inch line ఉంది కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి ఇలా లోపలికి కట్ చేస్తున్నా. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ లోతు అంటాం. ఇది ఎందుకు తీయాలి అసలు అంటే చంక భాగంలో ముడతలు వస్తున్నాయా రావట్లేదా మీకు బ్లౌజులు? నాకు తెలిసి మీ దగ్గర వంద బ్లౌజులు ఉంటే తొంభై బ్లౌజులకి చంక భాగంలో ముడతలు వస్తాయి ఖచ్చితంగా. అవి నా బ్లౌజులు కూడా వస్తాయి, ఎందుకంటే కొన్ని కొన్ని టిప్స్ నేను మర్చిపోతూ ఉంటాం కదా కట్ చేసేటప్పుడు, అందుకే ముడతలు అయితే వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే ఈ మెథడ్లో ఫాలో అవ్వాలి. మీకు ముడతలు ఎక్కడ వస్తున్నాయి, ఫ్రంట్లో బ్యాక్లోనా? హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఫ్రంట్లో వస్తాయి, టెన్ పర్సెంట్ బ్యాక్లో వస్తాయి. సో ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావద్దు అనుకుంటే ఇగోండి ఈ లైన్ గీసినాం కదా, ఇక్కడ వరకు ఎక్స్ట్రా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కట్ చేసింది కేవలం ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ చేసుకోవాలి, ఇది బ్యాక్ సైడ్లో ఉండాలి. ఇక్కడ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. ఇప్పుడు మీకు చెప్పాల్సింది ఏంటి అంటే మనం ఇంతకుముందు మార్కింగ్ ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనక చూపిస్తాను నేను. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈజ్గా కొలతలతోని కట్ చేసాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత అదే విధంగా పేపర్ కాబట్టి మనకి తిరగట్లేదు కరెక్ట్గా. ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత అదేవిధంగా ఈ హ్యాండ్ యొక్క చంక కొలత మనకి ఇది ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులకు కట్ చేసుకున్నాం, ఇది కూడా ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకున్నాం. అప్పుడు ఏమవుతుంది మనకి ఈ చంక భాగం అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ చంక భాగం అనేది పర్ఫెక్ట్గా కుదిరినప్పుడు మనకి ఎక్కడైనా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? ఉండవు. లూజ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా? ఉండదు. సో ఈ విధంగా రావడం వల్ల మనకి బ్లౌజ్ అనేది చంక భాగంలో మిస్టేక్స్ అనేవి రావు. ఈ బ్లౌజ్ మిస్టేక్ రా ఈ చంక భాగంలో మిస్టేక్ రాకపోవడం వల్ల మనకి ఏంటి, ఫ్రంట్ పార్ట్లో గుంజినట్టు కాదు, చంక భాగంలో ముడతలు రావు, బ్లౌజ్ యొక్క నెక్ కూడా గుంజినట్టు రాదు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇవి రెండు కలిపేసినప్పుడు ఇవి రెండు కలుపుతారు కదా, ఈ చంక భాగము దీని యొక్క కుట్టు కలిపి కుట్టినప్పుడు ఇక్కడ ఈ ఫిట్టింగ్ లైన్ అనేది స్ట్రైట్గా రాలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మొత్తము లూజ్ కానీ టైట్ కానీ అస్సలు బాగా సెట్ కాదు. అందుకే మనకి ఇలా కరెక్ట్గా మార్జిన్ అనేది రావాలి అంటే ఈ వెనకాల బ్లౌజ్ యొక్క చంక కొలత ఈ హ్యాండ్ యొక్క చంక అనేది కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి నేను. ఇదిగోండి, ఇప్పుడు ఇది మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, సేమ్ యాజ్ it is కొలతలతో నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసినాను, బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసినాను. అందుకే దీన్ని బేస్ చేసుకొని మీకు ఇక్కడ హ్యాండ్స్ అనేవి చూపించినాను. ఒకవేళ లెంత్ అయితే అంటే మీకు అర్థం కావడానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒకటికి రెండు సార్లు చెప్పుకుంటే లెంత్ అంటే మీకు డిస్టర్బెన్స్ అనిపిస్తే నెక్స్ట్ వీడియోలో అయితే కవర్ చేసుకుంటాను చూడండి. ఇప్పుడు ఇది ఈ విధంగా ఉంది కదా, ఇలా ఉంది, ఇది ఇటు సైడ్ నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకోండి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి. ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి తిప్పినప్పుడు ఇది లెఫ్ట్ హ్యాండ్కి వచ్చేసింది చూడండి, ఓపెన్ పార్ట్ కూడా మన సైడ్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అందులో ఒకటి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి, ఈ పార్ట్ని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టేస్తే స్ట్రైట్ కట్ అంటాం. లేదు క్రాస్ కట్ కావాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఇలా ఉంటే స్ట్రైట్ కట్. క్రాస్ కట్ అంటే ఈ పాయింట్ ఉంది చూడండి, ఇది వచ్చేసి ఈ బొద్దు దగ్గర ఉండాలి. ఇలా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదిగోండి ఇలా తిప్పేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇక్కడెక్కడైనా కట్ అవుతున్నాయా చూసుకోవాలి, ఎక్కడ కూడా కట్ అవుతున్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ అనేవి మనకి ఇక్కడ వరకే వచ్చేసినాయి. సో ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి నేను కొంచెం కిందికి జరుపుకుంటున్నాను. ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేయాలి. నేను వేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసినాను, ఫిట్టింగ్ లైన్ సైడ్కి నెక్. కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది మార్కింగ్ పెట్టేసుకోలేదు. ఎందుకోసము అంటే మన కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ యొక్క భుజం ఉంది కదా, ఈ భుజం వచ్చేసి కింది లైన్ దగ్గర పెట్టేసుకోండి. కింది లైన్ దగ్గర పెట్టేసి ఇప్పుడు నెక్ తీసుకునేటప్పుడు ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఇదిగోండి ఇలా గుంజి పట్టి తీసుకున్నాం అనుకోండి మనకి బ్లౌజ్ అనేది కుదరదు. మరి నెక్ అనేది ఎక్కువ కావడం తక్కువ కావడం అవుతుంది. మరి ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ ఇలా పర్ఫెక్ట్గా కొంచెం రౌండ్ షేప్ వచ్చే విధంగా పట్టుకోండి. చూడండి ఇంతకుముందు నేను పట్టుకున్న దానికి ఇప్పుడు పట్టుకున్న దానికి తేడా కనబడుతుందా లేదా మీకు? సో ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఇది వరకు మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ హెమ్మింగ్ చేస్తున్నాం కదా, హెమ్మింగ్ చేసినప్పుడు పావించు అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇలా తీసేసుకొని సేమ్ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ఎవరికైనా కొంచెం పావించు తీసుకోవాలి. ఓకే, ఈ విధంగా పావించు తీసుకోవడం వల్ల నెక్ అనేది మీకు పర్ఫెక్ట్గా రౌండ్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకోలేదు అనుకోండి, కొంచెం గుంజి పట్టినట్టు అయ్యి ఇట్లా షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు స్టార్ నెక్ కావాలనుకోండి, ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఈ విధంగా సైడ్కి హాఫ్ ఇంచు తీసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కుదురుతుంది. కొందరికి రౌండ్ నెక్ కుడితే కుదరదు, అలాంటి వాళ్ళు ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ ప్రిఫర్ చేసి చూడండి. ఒక్కొక్కసారి కొందరు అంటారంటే ఎక్కడ కుట్టించినా కుదరడం లేదు అని అంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అంటే ఎక్కడ కుదరని వాళ్ళు కూడా ఇక్కడ మీకు కుదిరే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ యొక్క చంక భాగంలో ఫస్ట్ ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ మూల దగ్గర హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ తీసుకోండి. ఇక్కడ పైనుండి కిందికి హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ ప్లేస్లో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా లోతు అనేది తీసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. సో ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవడం వల్ల మీకు బ్లౌజ్ యొక్క చంక భాగంలో ఇంకా కూడా వచ్చే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే మన హ్యాండ్ మూమెంట్ అనేది ఫ్రంట్ సైడ్లో ఉంటాయి కదా, ఆ ఫ్రంట్ సైడ్లో వచ్చే ముడతలు కూడా రాకుండా ఉంటాయి. సో ఇంతకుముందు నేను ఏం చెప్పినాను, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగము హ్యాండ్ అనేది చెక్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా ఉండాలి అని చెప్పినాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న దాన్ని ఫ్రంట్ పార్ట్ ఇట్లా తీసినప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా కట్ అవుతుంది కదా, అవునా కదా? ఈ విధంగా ఎక్స్ట్రా వచ్చినప్పుడు వెనకాల భాగం ముందు భాగం సెట్ కాదు, అదేవిధంగా హ్యాండ్ కూడా సెట్ కాదు అనే కదా మీ డౌట్. ఇక్కడ ఎక్కువ తీసినప్పుడు మనం బ్లౌజ్ ఇది ఎక్కువ తీసినప్పుడు ఏంటి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కావడం వల్ల మనకి ఇక్కడ ఏంటి, మనం డాట్ అనేది ఇట్లా స్టిచ్ చేస్తాం, అవునా? ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చే లూజ్ అనేది టైట్ కావడానికి మనం డాట్ అనేది స్టిచ్ చేయడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ యొక్క చంక కూడా సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది. ఓకేనా? మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయాలి, ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక్కసారి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ ఫ్రంట్ పార్ట్లో పైన పోర్షను అదేవిధంగా ఈ పెద్ద పట్టి అనేది కనబడుతుంది, అవునా? ఈ పెద్ద పట్టి ఎక్కడ వరకు ఉంది స్టిచ్ అనేది, ఈడి వరకు ఉంది.
ఈ పెద్ద పట్టి వదిలేసి ఈ పైన భాగం ఎంత ఉందో చూసుకోండి. పైన పావించు వదిలేయండి. ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర నుండి పావించి వదిలేయండి, ఎందుకంటే ఇది కుట్టు కోసం పోతుంది. ఇప్పుడు ఈ పెద్ద పట్టి అటాచ్ చేసింది ఏడు వరకు ఉంది, ఈ వరకు ఉంది, అవునా? దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనం ఈ పైన భాగంలో డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఈ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా ఈ పైన పార్ట్కు ఈ కింద పార్ట్ కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి మొత్తం వన్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి, ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సైడ్ జాయింట్స్ ఇక్కడ తీసుకునేటప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ కుట్టేసిన క్లాత్ కిందికి జరిపి తీసేసుకోండి. ఈ పై దగ్గర నుండి కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకే కుట్టు ఉంది. దీనికంటే ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ డాట్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ డాట్ లేదనుకోండి కేవలం హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి ఈ కింద పెద్ద పట్టి యాడ్ చేసిన దగ్గర డాట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇదైతే ఇట్లా కుట్టు అనేది వెయ్యొద్దు, ఇది ఓపెన్గా వదిలేయాలి. ఇక్కడ వేయడం వల్ల మనకి మిస్టేక్ అవుతుంది, గుంజు పట్టినట్టుగా వచ్చేస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడికి ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు చూడండి ఇలా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసినాం కదా, ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత డిస్టెన్స్లో ఉన్నది అనేది కూడా చూసుకోవాలి. ఈ విధంగా తీసుకునేటప్పుడు ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి. ఈ పావించి ఎందుకు వదిలేయాలి అంటే ఇక్కడ కుట్టు కోసం, ఈ కుట్టు కోసం పావించి వదిలేసి ఈ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే మనకి మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకేనా. నెక్స్ట్ ఇలా తీసుకున్నప్పటికీ కూడా కొందరు ఏమంటున్నారంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇటు సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకుంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. సైడ్ జాయిన్ చేసేటప్పుడు నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి ఒక ముప్పై ఇంచ్ అట్లా తీసేసుకొని ఇలా క్రాస్లో అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇది వచ్చేసి మనకి రెండున్నర ఇంచుల పొడుగు ఉండాలి. రెండున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ కూడా డాట్ స్టిచ్ చేసుకోవాలి కదా. ఈ డాట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి మల్ మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి ఇటు ఒక పావు పావు ఇంచు అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, థర్డ్ డాట్. ఈ థర్డ్ డాట్ వచ్చేసి ఇలా కార్నర్లో తీసేసుకోండి. ఇంకొకటి ఫోర్త్ డాట్ అనేది నేను ఏం చెప్పినాను, ఇది ఆప్షనల్ అని చెప్పినాను. కావాలి అనుకుంటే ఇది వచ్చేసి ఇట్లా క్రాస్లో కిందికి స్టిచ్ చేసేసుకోండి. ఓకే, ఇవి వచ్చేసి ఇవి మూడు మెయిన్ ఇంపార్టెంట్ డాట్స్. ఇవి మూడు సెట్ అయినాయి, ఇది ఒక్క డాట్ సెట్ అయింది అనుకోండి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కింద మనకు మే పెద్ద పట్టీలు అయితే కావాలి కదా. ఈ పెద్ద పట్టీలు అనేది మనం క్లాత్ అనేది ఎక్కడ మిగిలితే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, స్ట్రైట్గా ఉంది, దీన్ని యూజ్ చేసుకుంటామని అనొద్దు. ఎప్పుడు కూడా ఈ బొద్దు పార్ట్ అనేది మనం యూజ్ చేసుకోవద్దు. ఇలా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత పొడుగు తీసుకోవాలి మరి పెద్ద పట్టి అంటే ఈ వెనకాల భాగం యొక్క పొడుగు ఎంత ఉంది, ఇంత పొడుగు ఉంది. సో ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు తీసేసుకొని ఇప్పుడు సేమ్ యాజ్ తీసు కొలత బ్లౌజ్తో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా కొలత బ్లౌజ్ లాగానే తీసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకొని ఈ హుక్స్ కాజా పట్టీ దగ్గర ఇది ఎంత పొడుగు ఉందో మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర ఎంత ఉంది. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్లో ఉందో మార్కింగ్ పెట్టేసుకొని ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడవు ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొందరు ఏంటంటే ఇలా స్ట్రైట్గా కుడతారు, కొన్ని మన దగ్గర స్ట్రైట్గా ఉన్న బ్లౌజులు వచ్చినా కూడా ఇలా క్రాస్లో తీసేసుకోండి, మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొందరు ఏమంటారంటే షేప్ బెల్ట్లు ముడతలు వస్తున్నాయి అంటారు. షేప్ బెల్ట్లు ముడతలు అనేవి ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. ఈ ప్లేస్లో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ యొక్క ప్లేస్లో ఇంకొంచెం కిందికి ది దింపుకోండి. అప్పుడు మనకి లోతు కరెక్ట్గా రావడం వల్ల మనకి ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకేం కావాలి, హుక్స్ కాజా పట్టీలు. ఇక్కడ గల్లా కట్ చేసుకుంటాం కదా, ఈ గల్లా పట్టీలు హుక్స్ కాజాకి యూజ్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకా నెక్ పట్టీ అవసరం అంటే నెక్కుకైతే పట్టీ అనేది అవసరం లేదు. ఎందుకోసం అంటే నెక్ కోసం నేను ఇక్కడ పైపింగ్ వేస్తాను కాబట్టి ఇక్కడైతే అవసరం లేదు. ఈ విధంగా మీరు కనుక ఫాలో అవుతారు అనుకోండి, చంక భాగంలో వచ్చే ముడతలు అనేవి ఒక్కటి కూడా రాకుండా బ్లౌజ్ అనేది అద్దినట్టుగా కుదురుతుంది.